ఇక్కడ కీర్తి మోసపోయిందా, మోసం చేయబడ్డదా? అసలు తన జీవితంలో ఎదుర్కొన్న ఆ సమస్య ఏంటి? తన మాటల్లోనే విందాం. కీర్తి చెప్పండి, అసలు ఏం జరిగింది, మీ సమస్య ఏంటి?
నమస్తే సార్. నమస్తే.
నమస్తే.
నమస్తే మ్యామ్. నా పేరు కీర్తి. నేను వరంగల్ నుంచి వచ్చాను హైదరాబాద్కి. యాక్చువల్లీ నేను హైదరాబాద్లో లా చదువుతున్నాను. నేను ప్రీవియస్ లాక్డౌన్ అప్పుడు ఆన్లైన్ క్లాసెస్ చదివాను. థర్డ్ ఇయర్ నాడు మా కాలేజ్ ఓపెన్ చేసేసరికి హైదరాబాద్ షిఫ్ట్ అయిపోయాను. So the final year I mean మా సీనియర్స్కి ఫేర్వెల్ పార్టీ ఇవ్వటానికి అని చెప్పేసి మేము అందరం ప్లాన్ చేసుకున్నాం. అప్పటికి మాకు ఎవరు సరిగ్గా తెలియదు, కొత్త కొత్త ఫేసెస్. సో అట్లాగా కొంచెం కొంచెం పరిచయం పెంచుకుంటూ అందరినీ చేరువ అయ్యాము. సో మా క్లాసెస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ పరిచయం చేసుకున్నాక వాళ్ళు ఒకళ్ళ ఇంటి సజెస్ట్ చేశారనమాట, అక్కడ పార్టీ చేసుకుందామని వెళ్ళాము. అది యాక్చువల్లీ మణికొండలో విల్లా సార్. అక్కడే నేను ఫస్ట్ టైం మనోజ్ని చూశాను. సో అక్కడ మేము మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కుక్ చేసుకుంటూ చిన్న చిన్న గేమ్స్ ఆడుకుంటూ డే అంతా స్పెండ్ చేసి ఫోటోగ్రాఫ్ చేసుకుంటూ ఉన్నాము. తర్వాత మా ఫ్రెండ్ వాళ్ళ ఫ్రెండ్, వాళ్ళ ఇల్లు, సంబంధం లేదు, ఫ్రెండ్ వాళ్ళ ఫ్రెండ్ ఇల్లు బాగుంది, స్పేషియస్గా ఉంటుంది అని చెప్పేసి అన్నారని ఫ్రెండ్స్ అందరూ అక్కడే గ్యాదర్ అయ్యాం.
మనోజ్ అంటే మీ సీనియరా? మీకు సంబంధం లేదు కాలేజ్లో?
సో అట్లాగా ఫొటోస్ తీసుకున్నాక వాళ్ళ ద్వారా పరిచయమైన Manoj. So is very caring and బాగా చూసుకునేవాడు. అట్లాగా నాకు మనోజ్ పరిచయం అయ్యాడు. అట్లాగా ఫొటోస్ ఫొటోస్ షేర్ చేసుకుంటూ మేము చాలా దగ్గర అయిపోయామన్నమాట కొన్ని రోజుల్లోనే. తర్వాత కలిసి మాట్లాడుకున్నాక అతను నా మీద చూపించిన కేరింగ్, ఇంట్రెస్ట్ చూసి నాకు తన మీద ఫీలింగ్స్ పెరిగినాయి. అట్లాగే తన్ని ఇష్టపడటం స్టార్ట్ చేశాను. నేను నా మనసులో ఉన్న ప్రేమను కూడా తనతో చెప్పాను. అతను ఒక్కటే మాట అన్నాడు, మనం పెళ్లి చేసుకుందాం అని చెప్పేసి అన్నాడు. దానికి నేను చాలా సంతోషించాను అనమాట.
ఇద్దరు ప్రేమించుకున్నారు?
లేదు, తను మాత్రం పెళ్లి చేసుకుందాం అన్నాడు, నేను మాత్రమే ప్రపోజ్ చేశాను. తను ప్రేమిస్తున్నాను మాత్రం నాకు చెప్పలేదు.
ఓకే.
పెళ్ళి అన్నారు కదా, ఇద్దరం కలిసే ఉంటామని ఒక ఒక ఆలోచనతో నేను కూడా ఓకే చెప్పేశాను. తను వాళ్ళ parents well settled in U S A. So అతను అక్కడికి వెళ్ళి వాళ్ళ పేరెంట్స్ని ఒప్పించి వస్తా అని చెప్పేసి అన్నారు. నేను అలాగే మా పేరెంట్స్ని ఒప్పిస్తా అని చెప్పేసి అన్నాను. నేను మా పేరెంట్స్ చెప్పేశాను, తను యూఎస్ వెళ్తా అని చెప్పేసి అన్నాడు. వెళ్ళాడు. ఫైవ్ డేస్ తర్వాత తను ఫోన్ చేసి మా పేరెంట్స్ ఒప్పుకున్నారు, డేట్ కూడా ఫిక్స్ చేశారని చెప్పేసి అన్నాడు. కాకపోతే ఆ పరిచయంలో అతను వాళ్ళ ఫస్ట్ వైఫ్ గురించి చెప్పాడు.
అతను పెళ్ళి అయిందా ఆల్రెడీ?
పెళ్ళయింది, డివోర్స్డ్ కూడా.
ఓకే.
నాకు ఆ!
మీకు ముందే తెలుసా పరిచయం అయినప్పుడు?
పరిచయం అయినప్పుడే చెప్పేశారు ఆయన.
ఓకే.
అన్నీ ఏమీ దాచలేదు.
ఓకే.
చెప్పారు. సరే ఇంత నన్ను కేరింగ్‌గా చూసుకుంటున్నారు, ఇంత ప్రేమగా చూసుకుంటున్నారు, ఆహ్, ఏ లోటు లేకుండా ఇంత మంచిగున్న వ్యక్తిని ఆ ఫస్ట్ వైఫ్ ఎందుకని వదిలేసి వెళ్ళిపోయిందని ఒక్క
అంటే మీకు పరిచయం అయినప్పటి నుంచి మీ మ్యారేజ్ డెసిషన్ తీసుకునేంత మటుకు ఎంత టైం గ్యాప్ ఉండింది?
ఆహ్, ఒక two three months ma'am.
Only three months. So పరిచయం అయిన త్రీ మంత్స్లోనే మీరు మ్యారేజ్ చేసుకోవాలని డెసిషన్కి వచ్చేసారు.
అవును మ్యామ్. ఎందుకంటే అంతకన్నా కేరింగ్ తీసుకున్న వాళ్ళు దొరుకుతున్నారంటే ఎవరు వదులుకుంటారు చెప్పండి.
ఓకే. ఓకే.
సో, అందుకే నేను ఓకే చెప్పేశాను.
ఓకే.
ఇంకా ఆమె ఎందుకు ఇంత మంచి మనిషిని వదిలేసిందని ఒక డౌట్ అండ్ క్యూరియాసిటీతో ఆమె ఎక్కడ ఉంటుందా అని చెప్పేసి ఇన్‌స్టాగ్రామ్, ఫేస్‌బుక్ ఏదైతే సోషల్ మీడియాస్ ఉన్నాయో అందులో చెక్ చేసినాక నాకు ఆమె అడ్రస్ దొరికింది.
ఆమె డీటెయిల్స్ మీకు చెప్పాడా ఆయన? మనోజ్
పేరు చెప్పారు. బట్ నేను ఆమె పేరు చెప్పాలనుకోవట్లేదు.
ఓకే.
ఓకే.
ఆహ్, సో, దాన్ని బట్టి నేను వెతుక్కుంటూ వెళ్తే ఆమె ఒక బోటిక్ రన్ చేస్తుందని తెలిసింది. వెళ్ళి క్యాజువల్‌గా నేను అడిగినా అనమాట. ఆహ్, బోటిక్ బాగా రన్ చేస్తున్నారు ఇలా ఇలా చిన్న చిన్న మాటలు కలిపి ఆమె గురించి అడిగినా. అయితే ఆమె ఓపెన్‌గానే చెప్పింది. నాకు ఇట్లా ఫస్ట్ మ్యారేజ్ అయింది, ఆ డివోర్స్ అయింది. అండ్ ఇప్పుడు సెకండ్ మ్యారేజ్ చేసుకున్నాను. ఇప్పుడు నేను హ్యాపీగా ఉన్నాను. పిల్లలతో బోటిక్ రన్ చేసుకుంటున్నాను అని చెప్పేసి అన్నారు. సో, ఫస్ట్ మ్యారేజ్ గురించి అడిగినప్పుడు ఆమె మనోజ్ గురించి చెప్పారనమాట. తను గే అని చెప్పేసి అన్నారు. అంటే దూరం పెట్టేవాడు. ఆహ్, ఎప్పుడైనా దగ్గరికెళ్ళినా కూడా దూరం పెట్టేసి ఇప్పుడు ఇంట్రెస్ట్ లేదు. తర్వాత తర్వాత అంటూ పొ పొ పొగిడించుకుంటూ వచ్చారు అని చెప్పేసి చెప్పారు. నాకు అప్పటికే నేను షాక్ అయిపోయాను. ఏం చెప్పాలో నేను కూడా మాటలు రాలేదనమాట. తర్వాత కా మనోజే తన దగ్గర ఓపెన్ అయ్యాడని చెప్పేసి ఆమె చెప్పారు. ఎందుకు ఇట్లా దూరం పెడుతున్నావు? ఇన్ని నెలల నుంచి చూస్తున్నాను. నన్ను ఒకసారి దగ్గరికే తీసుకోవట్లేదు అని చెప్పేసి అడిగినప్పుడు నాకు మగవాళ్ళ మీద ఇంట్రెస్ట్ ఉంది. వాళ్ళతో కూర్చోవడం అంటే ఇష్టం, మాట్లాడటం అంటే ఇష్టము. వాళ్ళతో ఉన్నప్పుడు అదో ఫీలింగ్ నచ్చింది. అందుకే నాకు మీద ఫీలింగ్ రావట్లేదు. ప్రేమ అయితే ఉంది అని చెప్పేసి అన్నారంట. అదొక్క విషయంలోనే ఆమె డివోర్స్ తీసుకొని వెళ్ళిపోయానని చెప్పేసి అంది.
ఇప్పుడు ఫస్ట్ మ్యారేజ్ కూడా అరేంజ్డ్ మ్యారేజ్ అయినా తనది, లేదా love marriage?
Love marriage.
ఫస్ట్ది కూడా లవ్ మ్యారేజ్, సెకండ్ది కూడా లవ్ మ్యారేజ్ చేసుకోవడానికి సిద్ధపడ్డాడు.
హ్మ్. అవును. అయితే తర్వాత ఇంటికొచ్చినాక నేను మొత్తం నా మెమోరీస్ అన్ని రీకలెక్ట్ చేసుకుంటే అప్పుడు అర్థమైంది. ఎప్పుడు నేను తన దగ్గరికి చేరువగా వెళ్ళినా ఇప్పుడు కాదు పెళ్లి తర్వాత, పెళ్లి తర్వాత అని చెప్పేసి పోస్ట్‌పోన్ చేసుకుంటూ వస్తుంటే నేను అప్పుడు సరే ఇంత హ్మ్, మెచ్యూర్ మైండ్‌తో ఆలోచిస్తున్నారు నా కోసమే కదా అని చెప్పేసి నేను ఎప్పుడూ అలా ఆలోచించలేదు. తర్వాత ఆమె చెప్పిన తర్వాతనే ఇయన్నీ గుర్తుకొస్తుంటేనే నిజమేనేమో.
నేనేమన్నా తప్పు చేశానా, ఏమి పూర్తిగా తెలుసుకోకుండా ఓకే పెళ్ళికి ఓకే అన్నానా? ఇప్పుడు నాకు సిచ్యువేషన్ ఎట్లయిపోయిందంటే సార్, పేరెంట్స్కి చెప్పేశాను, తను వాళ్ళ పేరెంట్స్ చెప్పేసి డేట్ ఫిక్స్ చేసి వచ్చాడు. నేను ఇప్పుడు వాళ్ళకి చెప్పుకోలేకపోతున్నాను, తినని నేను డైరెక్ట్గా అడగలేకపోతున్నాను. నేను చాలా కన్ఫ్యూజన్ అయిపోయాను. ఇప్పుడు నేను అతన్ని చేసుకోవాలా లేదా అనేది నాకు కన్ఫ్యూజన్ సార్. ఏం చేయమంటారు? నాకు అసలు తట్టుకోలేకపోతున్నాను. వాడిని చాలా ఇష్టపడ్డాను, ఇప్పటికి కూడా ఇష్టంతోనే ఇక్కడికి వచ్చానా లేకపోతే ఏంటా అని తెలియట్లేదు సార్.
అంటే మీరు అతనితో మాట్లాడారా డైరెక్ట్గా ఇది మీకు ట్రూత్ తెలిసిన తర్వాత?
లేదు మేడం, మాట్లాడలేదు, నేను అడగనే లేదు.
ఇంకా మీరు అతను కన్ఫర్మ్ ఓకే.
అంటే అతన్ని అడిగితే ఎట్లా రిసీవ్ చేసుకుంటాడు, ఒప్పుకుంటాడా లేదా, డౌట్ ఉండిపోయింది. ఇంకా ఇంకా I was in total confuse.
వాళ్ళ ఫస్ట్ వైఫ్తో మాట్లాడిన విషయం కూడా అతనికి తెలియదు.
తెలియదు, ఏమీ చెప్పలేదు.
మీరు కలిసినట్లు ఏమీ తెలియదు, ఓకే, ఇప్పుడు పేరెంట్స్ చెప్పేశారు, ఒక కమిట్మెంట్ ఇచ్చేశారు. ఈ టైం మీకు ఇంకా అతని మీద ప్రేమ కూడా ఉంది?
ఉంది, చాలా ఇష్టం. అంత కేరింగ్ పర్సన్ని ఎవరైనా ఎలా వదులుకుంటారు? కానీ ఒక్క విషయం నాకు చెప్పకపోయేసరికి అది తీసుకోలేకపోతున్నాను నేను.
లేడీ మ్యాన్తో, మగవారితో ఒక మూడు రకాలుగా రిలేషన్ పెట్టుకోవచ్చు. అదొకటి స్నేహం.
ఓకే సార్.
స్నేహంలో ఏముంటుంది, ఎంతవరకు ఉంటుంది మనందరికీ తెలిసినటువంటి విషయం.
అవును సార్.
లేదా ఫిజికల్గా ఉన్నటువంటి పెళ్లి కాకుండా ఉండేటువంటి రిలేషన్ రెండవది. ఇక మూడవది నాకే సొంతం అవ్వాలి అనేటువంటి, నాకే పూర్తిగా ఉండాలి అనేటువంటి ఒక పెళ్లి మ్యారేజ్ రిలేషన్షిప్ ఉంటుంది. మీరు అన్నారు నాతో బాగా చక్కగా ఉన్నాడు, మంచిగా చూసుకున్నాడు అంటే, మీరు నేను అంటాను మీరు ఫిజికల్గా రిలేషన్షిప్ లేకపోయినా కూడా బాగా ఇష్టపడగలిగినటువంటి స్థితిలో ఈ వ్యక్తి ఉన్నాడు.
అవును సార్.
అయితే మీకు తెలుసుకున్నారు ఇతనికి ఇతను గే అయి ఉంటుంది కాబట్టే ఇతను మ్యారేజ్ మీరు ముందుగా అనుకున్నారు, చాలా చక్కగా ఇతనికి ఒక విలువలు ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి మ్యారేజ్ తర్వాతనే ఫిజికల్గా కలవాలి అనేటువంటిది ఇతనికి ఉందేమో అనుకున్నారు. కానీ మీరు ఎప్పుడు ఆశ్చర్యపడే ఆశ్చర్యపడ్డారంటే అతను గే అయ్యా గే అనేటువంటిది ఫస్ట్ వైఫ్తో వైఫ్ వల్ల మీరు తెలుసుకున్నారు. అయితే నేను ఇప్పుడు ఏమంటానంటే, పెళ్లి చేసుకోవాలా వద్దా? ఎందుకు మగవాడి ఆసరా కోరుకుంటుంది అమ్మాయి అంటే, చాలా మంది కూడా వర్క్ చేసేటువంటి ప్లేస్లో మంచి స్నేహితులను కూడా కలిగి ఉంటారు. ఎలా ఉంటారంటే మన కుటుంబంలో ఉన్నటువంటి వారికంటే కూడా చాలా దగ్గరగా ఉండి అన్నింటిలో ప్రోత్సహించేటువంటి వాళ్ళు ఉంటారు. అయితే కొంత స్టెప్ ముందుకు వేసిన తర్వాత కొంతమంది ఫిజికల్ గా దగ్గర అవ్వడం వల్ల అభిప్రాయాలను పంచుకోవడం అనేటువంటివి ఇంకా డీప్ గా జరుగుతాయి కాబట్టి కొంతమంది ఫిజికల్ గా, అది ఇన్ఫాక్చుయేషన్ వల్ల కావచ్చు, ప్రేమ వల్ల కావచ్చు, దగ్గర అవుతారు. ఇక చివరికి ఏమనిపిస్తుందంటే, లేదు లేదు ఇతనితో నాకు చాలా కంపాటబుల్ సోల్మేట్ రిలేషన్షిప్ ఉంది, నాకు మనస వాచ కర్మన నాకు అన్నింటిలో కూడా ఉంటాడనేటువంటిది మనం తీసుకునేటువంటి నిర్ణయం కొంత పరిచయం పెరుగుతున్న కొద్దీ. అయితే నీవు సరే, గే ఉన్నప్పటికీ నేను ఫ్రెండ్లీగా ఉంటాను, పెళ్లి చేసుకుంటాను, పిల్లలు లేకపోయినా పర్లేదు, సంసార సుఖం అనేటువంటిది నాకు వద్దు, కానీ అతనే కావాలి అనేటువంటిది నువ్వు కొంత చూసావు, జీవితాన్ని చూసావు. నువ్వు కూడా ఆలోచిస్తే అది సరికాదనేటువంటిది కూడా నీకు అనిపిస్తుంది, అవునా కాదా? అయితే నువ్వు ఫ్రెండ్లీగా ఉండొచ్చు, లేదా కొంతవరకు అతనితో ఇంటిమేట్ కూడా రిలేషన్షిప్ కూడా ఉండవచ్చు.